సార్, గౌరవ సభ్యులు
మీరు అడగండి, తర్వాత మళ్ళీ కావాలంటే క్లారిఫికేషన్.
పాలవలస విక్రాంత్ గారు, లక్ష్మణరావు గారు మాట్లాడుతూ మోడల్ ప్రైమరీ స్కూల్ మంచి విధానం అని చెప్పినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు అధ్యక్ష.
ఆయన చెప్పిన తర్వాత మాట్లాడండి.
అధ్యక్ష, నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకుంది, పాదయాత్ర చేసినప్పుడు కూడా ఉపాధ్యాయులు నన్ను కలిశారు. GO 117 గురించి నాకు చెప్పారు. తల్లిదండ్రులు కూడా ఆనాడు కలిశారు. వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యల పైన క్లియర్గా నాకు చెప్తాం జరిగింది అధ్యక్ష. గౌరవ సభ్యులు ప్రశ్న అడిగారు అధ్యక్ష, GO 117 ఎందుకు మీరు విత్డ్రా చేస్తున్నారు, కారణం ఏంటి అని గౌరవ సభ్యులు అడిగారు అధ్యక్ష. దానికి ప్రధానమైన కారణం GO 117 అమలు వల్ల ఫస్ట్ టు 10th grade, నేను ఫస్ట్ టు 10th grade గురించి మాట్లాడుతున్నా, 10.49 వేల ఐదు అంటే 10,49,596 మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలకి దూరం అయ్యారు. అది ఫస్ట్ పాయింట్. రెండోది, ఫ్రాగ్మెంటేషన్ ఆఫ్ స్కూల్ వల్ల 10 పిల్లల కన్నా తక్కువ ఉన్న పాఠశాలలు 21-22లో 1215 ఉంటే అది 5312కి పెరిగినాయి. అంటే 4 రెట్లు ఎక్కువ పెరిగినాయి. ఇంకో పక్కన చూస్తే 20 కన్నా తక్కువ విద్యార్థులు ఉన్న పాఠశాలలు 5520 ఉంటే అది 14,052 పాఠశాలలకి పెరిగినాయి. అంటే ఇది మీరు చూస్తే సింగిల్ టీచర్ నుంచి నేను ఫస్ట్ క్వశ్చన్ సమాధానం ఇచ్చాను. 12,512 మంది, 12 పాఠశాలలు సింగిల్ టీచర్ పాఠశాలల వల్ల ఉన్నాయి. అందుకే ఆనాడు మేము మేనిఫెస్టోలో పెట్టలేదు, కానీ నేను అష్యూరెన్స్ ఇచ్చాను అధ్యక్ష. పాదయాత్రలో నేను అష్యూరెన్స్ ఇచ్చా కనుకనే నేను చాలా స్పష్టంగా GO 117కి ప్రత్యామ్నాయం తీసుకొస్తామని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించారు, దీవించారు, 164 స్థానాలు గెలిపించారు. ఇది ఆ ప్రత్యామ్నాయం మేము తీసుకొస్తున్నాం. దాంట్లో భాగంగా నేను చాలా స్పష్టంగా గౌరవ సభ్యులు చెప్పాల్సింది 2-3 విషయాలు. ఒకటి, ఒక్క స్కూల్ కూడా ముయ్యద్దు అనేది ఫస్ట్ డైరెక్షన్. ఒక్క స్కూల్ కూడా ముయ్యకూడదు, అది ఫస్ట్ డైరెక్షన్. రెండోది నేనేమన్నానంటే లోకల్ కండిషన్స్ బట్టి ప్రజాప్రతినిధుల్ని, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీని, అంత తల్లిదండ్రులు అందరినీ భాగస్వామ్యం చేసి ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో ఇది అడ్మిషన్స్ ఎలా పెంచాలి, దానిపైన మనందరం కలిసికట్టుగా శ్రద్ధ పెట్టాలి అని గౌరవ సభ్యులు అందరినీ కోరటం జరిగింది. మీరు ఈరోజు చూస్తే మోడల్ ప్రైమరీ స్కూల్కి వచ్చేగల 60 మంది విద్యార్థులు ఉంటే one class one teacher, one class one teacher మేము అందిస్తున్నాం. గౌరవ సభ్యులు చెప్పినట్లు ఇప్పటికే ఆ ఎక్సర్సైజ్ ఒక లెవెల్ వరకు వచ్చింది. సుమారుగా మా అంచనా ప్రకారం ఒక 7,000 నుంచి 8,000 పాఠశాలలు మోడల్ ప్రైమరీ స్కూల్ తీసుకుంటారు. వన్ క్లాస్ వన్ టీచర్ అందించగలుగుతాం. గౌరవ వైకాపా సభ్యుడు పాలవలస విక్రాంత్ గారు చెప్తూ ఒక విషయం మాకు కోరారు. ప్రతి పంచాయతీకి మోడల్ ప్రైమరీ స్కూల్ ఉంటే బాగుంటుంది, పిల్లలకి లింక్ పెట్టుకోకుండా అన్ని పంచాయతీలకి ఇస్తే బాగుంటుందని కోరారు. నేను అనుకునేది ఏంటంటే కొన్ని పంచాయతీలో ఐదుగురు పిల్లలు, ఆరుగురు, ఏడుగురు పిల్లలు ఉన్నారు. అక్కడ క్లాస్కి ఒకరిని ఇవ్వలేము, అంత స్టాఫ్ మా దగ్గర లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. రెండో విడత అంటే ఇప్పుడు రిఫార్మ్స్ అన్ని, సంస్కరణలన్నీ జూన్ కల్లా పూర్తి చేస్తాం. దీంట్లో ఒక 7 నుంచి 8 వేలు, ప్రజల సహకారంతో 9,000 అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరంలా. అన్ని పాఠశాలలు ఒక ఇయర్ అవుతే నెక్స్ట్ ఇయర్ అడ్మిషన్స్ పైన కూడా గట్టిగా మేము ఫోకస్ చేసి కంపల్సరీగా మన ప్రభుత్వం లక్ష్యం ప్రతి పంచాయతీకి ఒక మోడల్ ప్రైమరీ స్కూల్ ఇవ్వాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం, అది సాధిస్తాం. రెండో ప్రశ్న అప్పర్ ప్రైమరీ స్కూల్ ఏమవుతుందని గౌరవ సభ్యులు అడిగారు, అది కొనసాగిస్తున్నాం. మూడవది ప్రీ స్కూల్స్ గురించి అడిగారు. ప్రీ స్కూల్స్ లో బేసిక్ సౌకర్యాలు లేకుండా కూడా ప్రీ స్కూల్స్ పెడుతున్నారు, దానికి ఒక ఫ్రేమ్ వర్క్ పెడితే బాగుంటుంది అన్నారు అధ్యక్ష. అది మేము డీటెయిల్డ్ గా డిస్కస్ చేస్తున్నాం. మా మధ్యలో డిపార్ట్మెంట్ లోనే భిన్న అభిప్రాయాలు ఉన్నాయి దానిపైన. అంటే నాకు ఒక అభిప్రాయం ఉంది, టీంకి ఒక అభిప్రాయం ఉంది. అది మేము డిస్కస్ చేసిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తాం. దాని తర్వాత అధ్యక్ష, మన న్యాచురల్ బౌండరీస్ ఉంటాయి, అదే విధంగా బ్యారియర్స్ ఉంటాయి, అంటే కాలువలు ఉండొచ్చు, చెరువులు ఉండొచ్చు, ఇంకో పక్క నేషనల్ హైవే ఉండొచ్చు. కొన్ని దగ్గరలో ఏంటంటే లోకల్ గా ఒప్పుకున్న ఎస్ఎంసీ వాళ్ళు ఒప్పుకున్నా మేము అక్కడికి వెళ్తామన్నా లేదు, నేషనల్ హైవే దాటి రావాలి పిల్లలు, ఒప్పుకోవట్లేదని చాలా స్పష్టంగా మేము చెప్తాం జరిగింది. ఎందుకంటే పొరపాటున ఒక యాక్సిడెంట్ జరిగిన జీవితాంతం నేను అది గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది, నాకు అది జరగకూడదు, అది చేయొద్దని చెప్పాను. ఎక్కడైతే అధికారులు బలవంతంగా చేస్తున్నారనేది గౌరవ సభ్యులు చెప్పారో, దయచేసి details, we will take it up very serious. There is no second thought. ఎక్కడ బలవంతం అనేది లేదండి. ఇది గత ప్రభుత్వం లాగా మేము ఎక్కడ బలవంతం చేయం, మేము చర్చిస్తాం, డిస్కస్ చేస్తాం, మేమన్నా వాళ్ళని కన్విన్స్ చేస్తాం, వాళ్ళని మమ్మల్ని కన్విన్స్ చేస్తారు. ఏది జరగకపోతే యాజ్ it is కొనసాగుతుంది, అంతేగాని బలవంతాలు అనేది లేదు. నేను క్లియర్ గా అధికారులు కూడా చెప్పా, గౌరవ సభ్యులు కూడా మేము సెషన్ పెట్టుకున్నప్పుడు చెప్పాను అధ్యక్ష, ఎక్కడ ఈ విషయంలో మేము బలవంతం చేయం. మా లక్ష్యం ఒకటే, ప్రభుత్వ పాఠశాలని పటిష్టం చేయాలి, బలోపేతం చేయాలి అనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. అనేక సంస్కరణలు తీసుకొస్తున్నాం అధ్యక్ష. ఇప్పుడు నారాయణ గారు ఉన్నారు, ఆయన కూడా చాలా అనుభవం ఉన్న వ్యక్తి. నేను విద్యాశాఖ మంత్రి అయినప్పుడు ఆయన ఒకటే చెప్పారు నాకు, నారాయణ సార్ నాకు ఒకటే చెప్పారు, వన్ క్లాస్ వన్ టీచర్ చేయండి, సింగులర్ ఫోకస్ చేయండి, మీకు సక్సెస్ వస్తుంది. గతంలో ఆయన ఎంఏయుడి మంత్రిగా ఉన్నప్పుడు మున్సిపల్ స్కూల్స్ అంతా నారాయణ సార్ కింద ఉండేది. అక్కడ వన్ క్లాస్ వన్ టీచర్ చేసాం, అద్భుతమైన రిజల్ట్స్ వచ్చినాయి. నీట్ కోచింగ్ ఇవ్వగలిగినాం, మన ఐఐటికి కూడా కోచింగ్ ఇవ్వగలిగినాం. ఆ ఫోకస్ గా చేయండి అని ఆయన కూడా సలహాలు ఇచ్చారు, ఇతర సభ్యులు కూడా సలహాలు ఇచ్చారు అధ్యక్ష. అందుకే ఇది బలోపేతం చేస్తున్నాం. ఇంతేకాదు, ఒక లాస్ట్ పాయింట్ అధ్యక్ష, గవర్నమెంట్ జూనియర్ కాలేజీలు కూడా మేము బలోపేతం చేస్తున్నాం. ఈరోజు మేము ముందు నుంచి గర్వంగా చెప్తున్నాం అధ్యక్ష, మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అడ్మిషన్స్ ఆల్మోస్ట్ 8% పెరిగింది అధ్యక్ష. 8% గవర్నమెంట్ జూనియర్ కళాశాల మేము పెంచాం అధ్యక్ష. నెక్స్ట్ ఇయర్ ఇంకా పెరుగుతుంది, మీరు చూస్తారు. ఈ వచ్చి ఇప్పుడు ఎగ్జామ్స్ జరిగితే మంచి మార్కులు మా పిల్లలు సాధిస్తారని బలంగా నమ్ముతున్నా అధ్యక్ష. ఎందుకంటే చాలా ఫోకస్ చేశాం, 10th inter పిల్లలకి చాలా ఫోకస్ చేశాం, బ్రిడ్జ్ కోర్సెస్ అందజేశాం, సొంత బిడ్డలకి ఎట్లయితే చూసుకుని అలా we are working అధ్యక్ష. ఇంకా చేయాల్సిన ఉంది అధ్యక్ష, తొలి అడుగు మాత్రమే ఇది, ఇంకా చాలా చేయాల్సిన అవసరం ఉంది. చేసి చూపిస్తాను గౌరవ సభ్యులు తెలుపుతూ మీరు అడిగిన ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్పాను.